హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attauillu. కూరలో కరివేపాకు అంటే అందరూ తీసి పడేస్తారు. ఇలా కరివేపాకు rice చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. కరివేపాకులో చాలా పోషక విలువలు ఉన్నాయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిదండి కరివేపాకు. ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి పిల్లలకి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, అన్నం మిగిలినప్పుడు ఇలాంటి ట్రై చేయండి రైస్ని, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మీలో ఎంతమంది కూరలో కరివేపాకు తీసి పడేస్తారో కామెంట్ చేయండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక చిన్న కప్పు వేరుశెనగ గుళ్ళు వేసి వేయించుకోవాలండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చల్లగా అయిపోయినాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక యాలకులు వేసుకుని అలానే కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టేస్ట్ కోసం కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఫ్రై అయిపోనివ్వాలి. ఈ స్టేజ్లోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని మొత్తాన్ని వేసుకుని ఆయిల్లో ఫ్రై అనివ్వండి కొంచెం. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు రైస్ వేసుకుని సాల్ట్ కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీగా తొందరగా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంకా రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, thank you అండి. అలానే వన్ వీక్ వీడియోస్ పెట్టకపోతే ఎందుకు పెట్టలేదని కామెంట్ చేస్తున్నారు, మెసేజ్ కాల్స్ చేస్తున్నారు. Thank you so much అండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేసినందుకు thank you so much. నా సబ్స్క్రైబర్ ఒక ఆమె కాల్ చేసింది. చేసి నీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి, రెసిపీస్ కూడా చాలా బాగున్నాయి, ట్రై చేస్తున్నా. మొన్న వారాహిదేవి టెంపుల్ పెట్టావు కదా, అసలు నాకు తెలియదు హైదరాబాద్లో ఉందని, వెళ్ళాను, చాలా బాగుంది, దర్శనం చాలా బాగా అయ్యింది, thank you so much అని చెప్పింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియో ఒకళ్ళు చూసి వాళ్ళు వెళ్ళి చేస్తున్నారంటే చాలా హ్యాపీయే కదండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి.